హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో సమ్మర్లో ఎక్కువగా దొరికే మామిడికాయలతో పులిహోరాని ప్రిపేర్ చేయబోతున్నాము. ఎంతో టేస్టీగా ఉండి ఈ మామిడికాయ పులిహోరాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం పదండి. ముందుగా మామిడికాయ పులిహోర కోసం ఇక్కడ నేను మామిడికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నాను. తర్వాత దీనిపైన ఉన్న లేయర్ని పీల్ చేసుకొని ఇప్పుడు ఈ మామిడికాయని తురిమి పక్కనుంచుకోవాలి. పుల్లగా ఉన్న మామిడికాయలని చూస్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మామిడికాయలని తురిమి పక్కనుంచుకుంటున్నాను. ఇప్పుడు ముందుగానే పులిహోర కోసం ఇక్కడ మనము రైస్ని కుక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. వేడివేడి అన్నంలో డైరెక్ట్గా కొంచెం పసుపును వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒకవేళ అన్నం గనక చల్లారిపోయినట్లయితే పోపులో పసుపు ఉప్పు వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అన్నం వేడిగా ఉంది కాబట్టి ఈ రెండు డైరెక్ట్గా వేసేస్తున్నాను. వేసి ఒక నూనె బొట్టు వేసుకొని అన్నంలోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని రెడీగా పక్కనుంచండి. తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని పోపుకి సరిపడినంతగా ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము పోపు దినుసులను వేసుకోవాలి. ఇక్కడ నేను రెడీగా పల్లీలు, అదేవిధంగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొన్ని జీడిపప్పులు, కరివేపాకు పక్కనుంచుకున్నాను. వీటిల్ని ముందుగా మనం ప్యాన్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము మిగిలిన పోపు దినుసులను కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను వన్ స్పూన్ వచ్చేసి మినపగుండ్లను వేస్తున్నాను. అదేవిధంగా ఒక స్పూను పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి పోపు బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. టేస్ట్ అనేది పోపులోనే ఉంటుంది కాబట్టి పల్లీలు, జీడిపప్పు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ చక్కగా వేగాలండి. నిదానంగా పోపుని వేయించుకోండి. ఇలా కాస్త పోపు నైంటీ పర్సెంట్ వేగింది అన్నప్పుడు మనము ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న మామిడి తురుముని ఇందులోకి వేసుకొని పోపులో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక ప్రాసెస్ కూడా చేయొచ్చండి. విడిగా మనము మామిడి తురుముని నూనెలోకి మగ్గించి ఆ తురుము అన్నంలోకి వేసేసుకొని ఫైనల్గా పోపును పెట్టుకొని వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తురుముని బాగా మగ్గించుకోవాలి. బాగా పచ్చి వాసన పోయి ఇది మనం వేసిన ఆయిల్ మొత్తము ఇదంతా పైకి తేలే విధంగా మనం కలుపుతూ మగ్గించుకోవాలండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేస్తున్నాను. మనం ఆల్రెడీ రైస్లో వేసుకున్నాం కదా వేడివేడి అన్నంలో, ఇందులో కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకుందాము, ఎక్కువగా వేయకండి, కొంచెం వేసుకోండి. తర్వాత పులిహోర టేస్ట్ అనేది మరింత బాగుండడం కోసం ఇక్కడ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకొని పసుపు ఇంగువ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇది మనకి మగ్గేదానికి ఒక రెండు మూడు నిమిషాలు అయితే టైం పడుతుంది. సో నిదానంగా వేయించుకుంటూ కలుపుకోండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు మీరు వదిలేసినట్లయితే మామిడి తురుము అనేది బాగా మగ్గి నూనె అనేది పైకి తేలుతుంది. అంతవరకు మీరు ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అయితే మీకు పప్పులు అనేవి కాస్త మెత్తబడతాయి ఈ ప్రాసెస్ చేస్తే. మీరు ఫైనల్గా పోపు వేసుకుంటే క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు అలా ఆ ప్రాసెస్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయింది కదా మామిడి తురుము. ఇదే ఫైనల్ స్టేజ్. ఇప్పుడు దీన్ని తీసి మనం అన్నంలోకి వేసేసుకుందాము. అన్నంలో వేసుకొని అన్నంలోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుతూ లోపల దాకా అంతా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో రుచికరమైన నోరూరించే మామిడికాయ పులిహోర రెడీ. ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదండి. అండ్ మనకి ugadi festival కూడా దగ్గరలో వస్తుంది కాబట్టి, అదేవిధంగా మామిడి పంట కూడా ఎక్కువగా ఉంటుంది కదా, మామిడికాయలు కూడా మనకి ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఏ శుభకార్యానికైనా ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయలతో పులిహోర లేదా ఇంకేదైనా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజైతే మనం మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసేసుకున్నాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మనం టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా వన్ స్పూన్ మెంతులు, అదేవిధంగా వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత వన్ స్పూన్ మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కాస్త వీటిల్ని బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఐదు ఎండుమిర్చీలని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆవాలు చిటపట అంటున్నప్పుడు అదేవిధంగా మెంతులు కూడా చూడండి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాయి కదా. వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకొని, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ముందుగానే చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకొని దీన్ని ఈ విధంగా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు వేడివేడి నూనెలోకి ఈ చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కాసేపు ఈ చింతపండు గుజ్జుని ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా కొంచెం కరివేపాకును వేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొంచెం బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చింతపండు గుజ్జులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చింతపండులో ఈ పచ్చిమిర్చి ఇవి ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేస్తున్నాను. చక్కగా ఇది బాగా ఉడికిపోవాలి. నూనె బాగా పైకి తేలేంత వరకు ఈ చింతపండు గుజ్జుని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టెంపుల్లో పెట్టే విధంగా ఈరోజు నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పౌడర్ని యాడ్ చేసుకున్నాం కదా, మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్ పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా చూడండి, నూనె బాగా పైకి తేలుతూ చక్కగా రెడీ అయిపోయింది. సో మనకైతే పేస్ట్ రెడీ అయిపోయింది, చింతపండు పేస్ట్. ఒకసారి బాగా కలిపేసి తీసేసుకుందాము. సో ఈ విధంగా చింతపండు పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ముందుగానే అన్నంని కూడా కుక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ చింతపండు పేస్ట్ అన్నంలోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో మనం చేసుకున్న పేస్ట్ కరెక్ట్గా తీసుకున్న రైస్కి సరిపోయిందండి. ఈ విధంగా పేస్ట్ మొత్తం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా గరిటెతో కలిపేదానికంటే కూడా చేత్తో మిక్స్ చేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ ఫ్లేవర్ మొత్తం ప్రతి ఒక్క మెతుక్కి ఫ్లేవర్ అనేది అంటే టేస్ట్ అనేది పులిహోరకి చాలా బాగుంటుంది. సో గట్టిగా ప్రెస్ చేస్తూ చేయకుండా ఇలా వేళ్లతోనే పై పైన ఈ విధంగా మిక్స్ చేస్తూ కలపండి పులిహోర అనేది. సో చూడండి, ఇలా అన్నంలో ఉండలు ఉంటాయి కదా, వాటిని విడతీస్తూ ఈ పేస్ట్ని ప్రతి ఒక్క మెతుక్కి అంటేటట్టుగా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తూ మిక్స్ చేయండి. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం పోపును పెట్టేసుకుందాము. స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోకి పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా కొంచెం ఇంగువ, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ క్రిస్పీగా రావాలండి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాతనే పులిహోరలోకి యాడ్ చేయండి. తర్వాత ఈ పోపును మొత్తం అన్నంలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది. గుడిలో పెట్టే పులిహోర టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఇవాళ మన టేస్టీ రెసిపీ నేతి బొబ్బట్లు. నేతి బొబ్బట్లు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా సాఫ్ట్గా డెలీషియస్గా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దామండి. ఈ ugadi festival రోజు ఈ నేతి బొబ్బట్లు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ సాఫ్ట్ అండ్ డెలీషియస్ నేతి బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను పచ్చిశనగపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లోకి వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేస్తున్నాను. కొంచెం ఒక పించు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇలా కొంచెం కొంచెం నీళ్ళని పోసుకొని దీన్ని మనం డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లోపల మనము డఫ్ ప్రిపేర్ చేసే లోపల మనకి ఇక్కడ పప్పు విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. కొంచెం కొంచెం నీళ్ళ పోసుకొని ఈ విధంగా సాఫ్ట్ డఫ్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం చపాతీ డఫ్ కంటే కూడా ఇది చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఈ విధంగా డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా డఫ్ని ప్రిపేర్ చేసుకొని ఇందులోకి నూనె పోసి ఈ నూనె బాగా ఈ పిండికి పట్టించేటట్టుగా ఈ విధంగా కలపాలి. ఇదిగోండి, ఈ విధంగా డఫ్ని ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి పక్కనుంచండి. ఇప్పుడు పప్పుని బాగా ఉడికింది కదా, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా లిడ్ ఓపెన్ చేసి పప్పుని ఇప్పుడు మనం దీన్ని మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పప్పు చక్కగా మెదిగిపోయి ఉండాలన్నమాట. ఇలా ఒక పప్పు చేతికి తీసుకొని వేలుతో ఈ విధంగా ప్రెస్ చేస్తే మెత్తగా మ్యాష్ అయిపోవాలి. ఈ విధంగా పప్పు కుక్ అయిన తర్వాత ఇందులోకి నేను డైరెక్ట్గా బెల్లంని వేసేస్తున్నానండి. స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం తురుముని చేసుకొని అది కుక్కర్లోకి వేసేసుకోవాలి. బెల్లం తురుము వేసుకొని బాగా ఉడికించండి. ఆల్రెడీ ఇది పప్పు మెత్తగా అయింది కాబట్టి బెల్లం వేసి మనము మ్యాషర్తో మ్యాష్ చేస్తే శుభ్రంగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఇది మరింత టేస్టీగా ఉండడం కోసం కొబ్బరి పొడిని వేస్తున్నానండి. డెసికేటెడ్ కోకోనట్ ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత యాలకులని రెండు దంచి ఇందులోకి వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది టెంపుల్ స్టైల్లో ఉండడం కోసం కొంచెం చిటికెడు పచ్చకర్పూరం తీసుకొని ఇలా చేత్తో మ్యాష్ చేసుకొని వేసేసుకోండి. ఇలా మొత్తం కలిపి ఈ విధంగా పూర్ణం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. వీటిల్ని చిన్న చిన్న సైజు ముద్దలుగా ఈ విధంగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా అన్నీ ఒకే సైజులోకి వచ్చే విధంగా ముద్దల్ని ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఈ లోపల మైదా పిండి కూడా చక్కగా నానుంటుంది కదండి. ఇప్పుడు ఒకసారి నూనెలోకి ఈ మైదా పిండిని బాగా కలిపి ఇప్పుడు డఫ్ని కొంచెం కొంచెం తీసుకొని దీన్ని అరచేతి పైన ఈ విధంగా పెట్టుకోవాలి. మనం తీసుకునే పూర్ణం పిండి కంటే కూడా ఈ మైదా పిండి డఫ్ అనేది కన్సిస్టెన్సీ తక్కువగా ఉండాలి. ఈ విధంగా పల్చగా చేతి మీద ఈ విధంగా ప్రెస్ చేసుకొని పూర్ణం పిండి పెట్టి ఇలా చుట్టూ కవర్ చేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ కవర్ చేసుకొని ఏదైనా ఎక్స్ట్రా పిండి ఉంటే ఈ విధంగా రిమూవ్ చేసేసేయండి.
ఇప్పుడు దీన్ని ఫ్లాట్గా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు నేనైతే బటర్ పేపర్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్ లేకపోతే అరిటాకు మీదైనా పాలిథిన్ కవర్ మీదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను పైన కూడా బటర్ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసేస్తే పల్చగా వస్తాయండి. లేదా చేత్తో కష్టం అనిపిస్తే ఈ విధంగా రోలర్ తీసుకొనైనా ప్రెస్ చేసేసుకుంటే బొబ్బట్లు అనేవి ఈ విధంగా పల్చగా రెడీ అయిపోతాయండి. ఇలాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీనిపైన నెయ్యిని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మనం నేతి బొబ్బట్లు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు డైరెక్ట్గా ఈ బటర్ పేపర్ పైన ఉన్న బొబ్బట్లని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వేసుకొని రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చాలి. ఈ విధంగా నెయ్యి బాగా ఈ విధంగా బొబ్బట్లకు పట్టేటట్టుగా మనము రెండు వైపులా కాల్చాలి. ఈ విధంగా కాల్చి తీసుకోవడమే. సో చూసారు కదా, మీరు ఇది కలర్ఫుల్గా కనపడడం కోసం కొంచెం పసుపు వేసుకుంటే పిండిలో ఎల్లోగా కనిపిస్తుంది. ఏమి కలర్స్ వేయకపోతే ఈ విధంగా ఉంటుందండి. నెయ్యి వేసి బాగా చక్కగా రెండు వైపులా కాల్చాలి. ఇది బాగా కాలేదానికి కొంచెం టైం పడుతుంది. రెండు వైపులా చక్కగా కాల్చి తీసుకోవడమే. అన్ని బొబ్బట్లని ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. మీరు ఎంత పల్చగా చేస్తే అంత సాఫ్ట్గా వస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా బొబ్బట్లన్నీ కాల్చి తీసుకోవడమే. అంతే అండి, టేస్టీ బొబ్బట్లు రెడీ. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసి తీసుకుంటున్నాను. ఇదిగోండి, మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇలా కాల్చిన బొబ్బట్లన్నిటినీ ఒక హాట్ ప్యాక్లో వేసినట్లయితే, మూత పెట్టి మనము ఉంచేసినట్లయితే బొబ్బట్లు అనేవి మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. సో చూసారు కదా, బొబ్బట్ల రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు మీకు ఒకటి తుంచి చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది మీరే చూసేద్దరు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇంతైనా బొబ్బట్లని ఈజీగా చేసేసుకోవచ్చు. అంత సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం ఈరోజు. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ బొబ్బట్ల రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే బొబ్బట్లు కాకుండా ఈరోజు మనం కోవా బొబ్బట్లని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మైదా, గోధుమ పిండి కలిసిన పిండిని ఒక కప్ ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి షుగర్ని యాడ్ చేస్తున్నాను. మనం బొబ్బట్లు తినేటప్పుడు పైన లేయర్ కూడా కాస్త స్వీట్గా ఉండేదానికోసం ఇందులో నేను షుగర్ని యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ దీన్ని మనము కాస్త జారుగానే డఫ్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బొబ్బట్లకు ఎప్పుడైనా మనము పిండిని కాస్త జారుగానే కలుపుకోవాలి. అండ్ ఫైనల్గా ఇందులోకి ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్లో ఈ పిండిని మనము నానబెట్టాలి. ఇలా పిండిని ఒకసారి బాగా ఆయిల్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ నానితే బొబ్బట్లు అనేవి బాగా మెత్తగా వస్తాయి. మీకు సమయం లేదనుకోండి, చిటికెడు బేకింగ్ సోడా వేసైనా కలుపుకుంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కోవా ప్రిపరేషన్ చూసేద్దాం.
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కోవా డైరెక్ట్గా వేయకూడదు కాబట్టి ఇందులోకి కాస్త నెయ్యిని వేసి నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం పచ్చి కోవాని యాడ్ చేసుకుందాం. పచ్చి కోవా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే మనం స్వీట్ని ప్రిపేర్ చేస్తే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి ఇందులో కోవా వేస్తే ఇది మెల్ట్ అయ్యేదానికి మనకి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. సో మీరు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే కోవాని స్టార్ట్ చేయండి. ఇలా ప్యాన్లోకి యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసినట్లయితే ఈ వేడికే ఈ కోవా అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకుందాం. నేనైతే కాస్త తక్కువగానే షుగర్ని యాడ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు బెల్లంని కూడా వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఇప్పుడు ఈ విధంగా బాగా మెల్ట్ అయింది కదా, ఇలా మిక్స్ చేసి ఫైనల్గా ఇందులోకి మనం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాస్త చిక్కబడి దగ్గరకు వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. కోవా రెడీ అయిందో లేదో తెలిసేదానికి ఈ కోవా అనేది ప్యాన్ని లీవ్ చేసేస్తుందండి. అంతవరకు మనం కోవాని మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా కొంచెం బాల్ లాగా ఫామ్ అయ్యి ఇదంతా దగ్గరగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, కోవా అంతా ఒక దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ప్లేట్ మొత్తము ఈ విధంగా కోవాని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కనుక స్ప్రెడ్ చేసినట్లయితే ఇది త్వరగా చల్లారి కాస్త గట్టిపడుతుంది. ఈ కోవా త్వరగా గట్టిపడడం కోసం ఫ్రిడ్జ్లో కనుక ఒక టెన్ మినిట్స్ ఉంచినట్లయితే కోవా చల్లారి గట్టిపడిపోతుంది. అప్పుడు మనకి ఉండలు చేసుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది. కోవా రెడీగా ఉంది అండ్ అదేవిధంగా పిండి కూడా రెడీ అయిపోయింది. ఇలా ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం చిన్న సైజు పిండి ముద్దను తీసుకుందాము. అంటే మనం ప్రిపేర్ చేసే బొబ్బట్లని సైజుని బట్టి ఇక్కడ పిండి అనేది మనం తీసుకోవాలి. నేను చిన్న సైజు బొబ్బట్లను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని బటర్ పేపర్ పైన ఈ విధంగా పల్చగా ఒత్తుకొని ఇందులోకి కోవా ముద్దని పెట్టేసుకోవాలి. ఇలా కోవా ముద్ద ప్రిపేర్ చేసుకొని పిండి మధ్యలోకి పెట్టి ఈ చుట్టూ పిండిని మొత్తం ఈ విధంగా కోవా కవర్ అయ్యేటట్టుగా మనము ఈ విధంగా కవర్ చేసుకోవాలి. తర్వాత ఇలా వేళ్లతో బొబ్బట్లలాగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఒకవైపు ఈ విధంగా బాగా వేళ్లతో ప్రెస్ చేసుకొని ఇంకొక వైపు తిప్పి ఈ విధంగా మళ్ళీ వేళ్లతోనే బొబ్బట్లలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి నెయ్యి లేక నూనెనైనా ఈ విధంగా వేళ్ళకి పెట్టుకొని ఈ విధంగా ఒత్తినట్లయితే బొబ్బట్లు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. ఇలా బటర్ పేపర్ చుట్టూ తిప్పుతూ మీరు గనక ఈ బొబ్బట్లని ప్రెస్ చేస్తున్నట్లయితే షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం వేయించుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ చేసుకొని వన్ డ్రాప్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్టుని టిష్యూ పేపర్తోని ఈ విధంగా డైరెక్ట్గా వేసేసి స్లోగా టిష్యూ పేపర్ని తీసేసి దీన్ని రెండు వైపులా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. సో ఫస్ట్ ఒక వైపు బాగా వేగిన తర్వాత దీన్ని టర్న్ చేస్తూ నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇంకొక వైపు దీన్ని మనము వేయించుకోవాలి. నెయ్యి బొబ్బట్లు కాబట్టి నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. సో చూడండి, ఈ విధంగా బాగా వేగింది కదా. ఇంకొక వైపు కూడా బాగా ఇలా ప్రెస్ చేస్తూ వేయించుకుంటూ రెండు వైపులు వేగిన తర్వాత తీసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ కోవా బొబ్బట్టు రెడీ. వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూద్దాము. పిండి ముద్దని బటర్ పేపర్స్ మధ్యలో పెట్టి ఈ విధంగా రోలర్తో కనుక ప్రెస్ చేసినట్లయితే ఈ విధంగా పల్చగా వస్తాయండి. మీకు వేళ్లతో తట్టడం కష్టం అనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ పైన యాడ్ చేసుకొని చుట్టూరు కాస్త నెయ్యిని వేసి రెండు వైపులా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటూ, చూసారు కదా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో, చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీరు కూడా ఈ కోవా బొబ్బట్లు ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వేడివేడిగా తింటే మాత్రము టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి ఈ కోవా బొబ్బట్లు ఎలా వచ్చాయనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ugadi special రెసిపీగా పానకంని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగు ఇలాచీలని, ఒక పది మిరియాలని తీసుకుంటున్నాను. అంటే మనం బెల్లం క్వాంటిటీ ఎంత తీసుకుంటామో దానిని చూసుకొని ఇక్కడ మనం మిరియాలని తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే ఘాటు వస్తుంది కాబట్టి ఇక్కడ చూసుకొని మిరియాలని యాడ్ చేసుకోవాలి. అండ్ ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఇలాచీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లంని ముందుగానే దంచి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను కృష్ణ తులసిని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ఆకులన్నీ కలెక్ట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆకులను వరకే తీసుకొని వేసుకుంటున్నానండి. ఒక పది పన్నెండు ఆకులని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా ఆకులన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో తులసి వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది కాబట్టి కృష్ణ తులసిని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదండి, జస్ట్ బెల్లం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పానకాన్ని మనం ఏదైనా ఒక బౌల్, అంటే దేవుడికి ఏదైతే మనము పెట్టదలుచుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ పానకాన్ని యాడ్ చేసుకోవాలి. మనం పానకాన్ని చిక్కగా తయారు చేసుకున్నాం కాబట్టి చూసుకొని ఎంత పలచగా కావాలో అన్ని నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఇది ఫిల్టర్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఇలాచి ఇవన్నీ అడ్డం వస్తున్నాయంటే ఫిల్టర్ చేసుకొని ఈ పానకాన్ని తీసుకోవచ్చు. తర్వాత వడపప్పును కూడా శుభ్రంగా మూడుసార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళని వంపేసి మళ్ళీ నీళ్ళని యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టినట్టయితే పెసరపప్పు శుభ్రంగా నానిపోతుంది.
అంతే అండి, టేస్టీ పానకం రెసిపీ రెడీ. అదేవిధంగా వడపప్పు కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ugadi రోజు దేవుడికి నైవేద్యంగా చాలా బాగుంటుంది. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇవాళ మన ఛానల్లో తెలుగు సంవత్సరాదికి తెలుగు వారందరి ఇంట ప్రత్యేకంగా చేసుకొని ugadi పచ్చడిని ఇవాళ మనం శాస్త్రయుక్తంగా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దామండి. దానికంటే ముందుగా ఈ ugadi pachadi గురించి కొంత తెలుసుకొని ugadi pachadi ప్రిపరేషన్లోకి మనం వెళ్ళిపోదాం. ugadi పండుగ రోజు ugadi pachadi లేకుండా పండగ అనేది పూర్తి కాదు కదా. అంతటి విశిష్టత కలిగిన ఈ ugadi pachadi మన జీవితంతో ముడిపడి ఉంటుంది. ఇందులోని ప్రతి ఒక్క రుచి జీవితంలోని భావోద్వేగాలతో సంబంధం కలిగి ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ugadi పచ్చడికి ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత ఉంటుంది. సుఖదుఖాలను, సంతోషాలను సమానంగా స్వీకరించాలని తెలియజెప్పడమే ఈ ugadi pachadi ఆంతర్యం. ఇందులో ఉపయోగించే ఆరు పదార్థాలు ఆరు భావోద్వేగాలని సూచిస్తాయి. ఇవి మానవ జీవితానికి మార్గదర్శక సూత్రాలుగా నమ్ముతారు. ఈ ఆరు భావోద్వేగాలు జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తాయి. వాటిని ప్రతిబింబించేది ఈ ugadi pachadi. చేదు, తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం రుచితో ఈ ugadi పచ్చడిని చేస్తారు. ఇది జీవితంలోని హెచ్చుతగ్గులను సూచిస్తుంది. కొత్త జీవితాన్ని, కొత్త ఆశలకు స్వాగతం పలుకుతూ ఈ ugadi పచ్చడిని తింటారు. ఇప్పుడు మనం ఆంధ్ర స్టైల్లో ugadi పచ్చడిని శాస్త్రయుక్తంగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దామండి. ముందుగా ఈ ugadi పచ్చడిని తయారు చేసుకునే దానికోసం ఒక కొత్త కుండని తీసుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనం షడ్రుచులని కలిపి మనం ugadi పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను పులుపుని ఇందులోకి వేస్తున్నానండి. దానికోసం చింతపండు తీసుకొని నారలన్నీ తీసేసి ఈ విధంగా చింతపండు రసాన్ని చిక్కగా తీసుకొని దీన్ని కుండలోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక రుచిని ఇందులోకి వేసుకున్నాము. ఇప్పుడు షడ్రుచులలో రెండో రుచి ఏంటో చూసేద్దాం. తీపి. దానికోసం ఇక్కడ నేను బెల్లం పొడిని తీసుకుంటున్నానండి. బెల్లం పొడిని కూడా ఇందులోకి వేసేసుకుందాము. తర్వాత షడ్రుచులలో మూడో రుచి ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను కారం తీసుకుంటున్నాను. కారం అంటే కారం ప్లేస్లో ఇక్కడ మనము శాస్త్రోక్తంగా చేస్తున్నాం కాబట్టి మిరియాల పొడిని ఈ విధంగా మెత్తగా దంచుకొని మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు మనం పులుపు, తీపి, కారంని వేసుకున్నాము. ఇప్పుడు షడ్రుచులలో నాలుగవ రుచి ఉప్పు. దానికోసం ఇక్కడ నేను ఉప్పును తీసుకొని ఇందులోకి వేస్తున్నానండి. మీ దగ్గర సైంధవ లవణం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. తర్వాత వగరు. దానికోసం పచ్చి మామిడికాయ పిందెలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. మీరు పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నారనుకోండి, పుల్లగా ఉంటుంది కాబట్టి, చింతపండు ఆల్రెడీ వేసాం కాబట్టి అంత పుల్లగా అయిపోతుంది. కాబట్టి మీరు వగరుగా ఉన్నవే ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేపపూత రేకులని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది మేమైతే పచ్చడి ఈ విధంగా చిక్కగానే ప్రిపేర్ చేసుకుంటాము. నలుగురికి పంచాలి అని అనుకున్నప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళని పోసుకొని ఇప్పుడు దీన్ని మనము అందరికీ గ్లాసులలో ప్రసాదంగా ఇస్తామన్నమాట. అంతే అండి, శాస్త్రయుక్తంగా ugadi pachadi రెడీ. మీరు ఈ విధంగా తయారు చేసి మూత పెట్టి పూజ అయిపోయిన తర్వాత మనం స్వీకరిస్తే ఈ ugadi pachadi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఉదయం లేవగానే అల్పాహారాలు అవేమీ తినకుండా దేవుడికి ముందు నైవేద్యంగా ఇది స్నానాలు చేసి చక్కగా నైవేద్యం పెట్టి అప్పుడు ఇది స్వీకరించిన తర్వాతే అల్పాహారాలు అవన్నీ తీసుకోండి. ఈ ugadi pachadi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ugadi పండుగ రోజున ఈ ugadi పచ్చడిని తయారు చేసి చూడండి. మీరందరూ ఇంటిల్లి పాది సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని స్టాప్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.